బంజారాల ఆరాధ్య దైవం గురువు అయినటువంటి సంత్ శ్రీ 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 సేవాలాల్ మహారాజ్ గారి రెండు వందల ఎనభై ఆరవ జయంతి సందర్భంగా ఈరోజు sevalal sena ఆధ్వర్యంలో శనిగపురంలోని సేవాలాల్ ఆలయ ప్రాంగణంలో రెండు వందల ఎనభై ఆరవ జయంతి కరపత్రాలను ఆవిష్కరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో sevalal sena జిల్లా అధ్యక్షులు నందులాల్ నాయక్ గారు అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో రాష్ట్ర నాయకులు సురేష్ నాయక్ గారు, అలాగే జిల్లా ప్రధాన కార్యదర్శి రాంబాబు నాయక్ గారు, జిల్లా కార్యదర్శి నరేందర్ నాయక్ గారు, మహిళా సేన జిల్లా అధ్యక్షురాలు స్రవంతి మోహన్ గారు, సుమన్ గారు, అలాగే నరేష్ గారు పాల్గొనడం జరిగింది. సేవాలాల్ మహారాజ్ రెండు వందల ఎనభై ఆరవ జయంతి ఉత్సవాలను sevalal sena ఆధ్వర్యంలో ఈ జిల్లాలో ఉన్నటువంటి పద్దెనిమిది మండలాల్లో అన్ని మండల కేంద్రాల్లో మా యొక్క మండల అధ్యక్షులచే ఘనంగా ఈ యొక్క జయంతి ఉత్సవాలను పదిహేనో తారీఖు ఒకే రోజున నిర్వహించాలని పిలుపునిస్తా ఉన్నాం. అదేవిధంగా అసలు sevalal jayanthi గురించి అందరికీ తెలియాల్సిన విషయం ఏంటంటే, సేవాలాల్ మహారాజ్ జయంతిని చేసుకోవాలని చెప్పేసి, జయంతి జరపాలని చెప్పేసి చాలామందికి అవగాహన లేదు. చాలామంది ఏదో మేమే జయంతి చేస్తున్నాం, మేమే జయంతి తీసుకొస్తున్నాం అని కల్లిబొల్లి మాటలు చెప్తా ఉన్నారు. కానీ అసలు జయంతి విషయం ఏంటంటే, మేము లంబాడి హక్కుల పోరాట సమితిగా ఉన్నప్పుడు మా సంజీవ్ నాయక్ గారు రెండు వేల తొమ్మిదిలో అమర ఆమరణ నిరాహార దీక్ష చేసినప్పుడు, తండాల పంచాయతీ గురించి నిరాహార దీక్ష చేసినప్పుడు, అప్పుడు మేము లంబాడి హక్కుల పోరాట సమితిగా ఉన్నప్పుడు సంజీవ్ నాయక్ గారి సారథ్యంలో మేము సేవాలాల్ మహారాజ్ ఫోటోని బయటికి తీసుకొచ్చినాం. అప్పుడు ఆ ఫోటోను చూసి చాలామంది ఈ బిన్ లాడెన్ లెక్క ఉంది ఈ ఫోటో అని చాలామంది ఎద్దేవా చేశారు, ఎగతాళి చేశారు. అప్పటి నుంచి రెండు వేల పదో సంవత్సరం నుంచి ఇప్పటి వరకు sevalal maharaj jayanthi వేడుకల్ని అధికారికంగా నిర్వహించాలని చెప్పేసి మా సంజీవ్ నాయక్ గారు ఆ రోజు పోరాటం చేశారు. కేసీఆర్ గారిని పట్టుబట్టి తెలంగాణ భవన్లో రెండు వేల పన్నెండవ సంవత్సరంలో అక్కడ జయంతి నిర్వహించి కేసీఆర్ గారిని ఆహ్వానించి ఆయన నోటనే మేము అధికారంలోకి వస్తే, తెలంగాణ వస్తే, రాష్ట్రం ఏర్పడితే, మేము అధికారంలోకి వస్తే sevalal maharaj jayantiని అధికారికంగా నిర్వహిస్తామని సంజీవ్ నాయక్ గారి ఒత్తిడి తేవడం వల్లనే అధికారికంగా కేసీఆర్ గారు రెండు వేల పద్నాలుగులో సంవత్సరంలో తెలంగాణ వచ్చిన తర్వాత ఆయన ముఖ్యమంత్రిగా ఎక్కిన తర్వాత రెండు వేల పద్నాలుగో సంవత్సరం నుంచి అధికారికంగా జయంతి నిర్వహిస్తూ ఉన్నారు. అప్పటి నుంచి కోటి రూపాయలు నిధులు కేటాయించాలని చెప్పేసి కోటి రూపాయల నిధులు కేటాయిస్తూ ఇప్పటివరకు అధికారికంగా నిర్వహిస్తూ ఉన్నారు. మేము రెండు వేల పదో సంవత్సరం పదకొండవ సంవత్సరంలో ఆనాడు ఎమ్మెల్యేగా ఉన్నటువంటి మాలోత్ కవిత, కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్న ఎమ్మెల్యే మాలోత్ కవిత, అదే అదేవిధంగా కేంద్ర మంత్రిగా ఉన్న బలరాం నాయక్, అప్పుడు ఈ యొక్క గుడి మీద గొడవ జరిగినప్పుడు అప్పుడు డిఎస్పీగా ఉన్న రమాదేవి మా మీద ఎన్నో కేసులు, ఆ ఆబండాలు కేసులు గురి చేసినా కూడా ఇక్కడ గుడి నిర్మించి తీరుతామని చెప్పేసి ఆ రోజు కొబ్బరికాయ కొట్టినటువంటి కవిత గారు, మరి అప్పటి నుంచి దానికన్నా ముందు నుంచి మేము జయంతి చేస్తూ ఉన్నాం. చాలామంది తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత జయంతి చేస్తూ ఉన్నాం, అది కరెక్ట్ కాదు. మేము తెలంగాణ రాష్ట్రం కంటే ముందే జయంతి ఇప్పటి వరకు నిర్వహిస్తూ ఉన్నాం. sevalal senaగా మేము డిమాండ్ చేసేది ఏంటంటే, గత ప్రభుత్వం కోటి రూపాయల నిధులు కేటాయించింది. కానీ అది నియోజకవర్గాల వారీగా నాలుగు లక్షల నాలుగు లక్షల రూపాయలు జనాభా ప్రాతిపదికన ఇచ్చింది. కానీ ఇప్పటి వరకు ఎమ్మెల్యేలనే బాస్గా చేసి దానిపైన అదమాయిషి చే హక్కు ఎమ్మెల్యేలకే అప్పచెప్పింది. ఆ ఎమ్మెల్యేలు ఏం చేస్తా ఉన్నారంటే వచ్చిన డబ్బులని మొత్తం స్వాహా చేసి మరి ఎవరికి రూపాయి ఇవ్వకుండా నే- మేము డిమాండ్ చేసేది ఏంటంటే ఎవరైతే ఈ నియోజకవర్గంలో ఏ మండలంలో ఘనంగా జయంతి నిర్వహిస్తారో వారందరికీ కూడా సమానంగా వచ్చే డబ్బు నిధులు కానీ అవి సమానంగా అందరికీ ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ, అదేవిధంగా గత సంవత్సరం మరి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పుడు రేవంత్ రెడ్డి గారు స్వయంగా బహిరంగ సభలో మేము గత ప్రభుత్వం కోటి రూపాయలు ఇస్తే మేము రెండు కోట్లు నిధులు కేటాయిస్తామని చెప్పేసి బహిరంగ చెప్పారు. కానీ ఇంతవరకు ఆ రెండు కోట్ల నిధులు కేటాయించలేదు. అదే కోటి రూపాయలు ఇంతవరకు రి- రిలీజ్ కాలేదు. మరి ఇప్పుడున్న ఎమ్మెల్యేగా మురళీ నాయక్ గారిని మేము రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం, గత ప్రభుత్వం గత ఎమ్మెల్యే చేసిన తప్పును మీరు చేయొద్దు. మీకు ఏదైతే అధికారికంగా జయంతి నిధులు వస్తాయో అది ఎవరైతే జయంతి చేస్తారో వారందరికీ ఖచ్చితంగా మీరు ఇవ్వాల్సిందే అని చెప్పేసి మేము అభ్యర్థిస్తున్నాము. అలాగే ఈసారి జయంతి వేడుక.